గ్రామంలో పొదలరాజు అనే మొగుడు, అతని భార్య పొదలమ్మ ఉండేవారు. ఇద్దరూ కాళ్లమీద నడవడానికి కూడా డబ్బు ఖర్చవుతుందని అనుకునేంత పిసినారులు.
పొదలరాజు: అమ్మో! రెండు లడ్డూలు కొనాలి అంటే డబ్బే ఖర్చవుతుంది.
పొదలమ్మ: నువ్వెందుకు కొనాలి? పెళ్లిళ్లలో ఫ్రీగా లభిస్తాయి కదా. ఇలా రోజంతా వాళ్ల డబ్బుల మీదే దృష్టి. ఒకరోజు గ్రామంలో లడ్డూ పండుగ వచ్చింది. ప్రతి ఇంటికి చిన్న గిఫ్ట్ తీసుకుని వెళ్ళాలి.
పొదలరాజు ఆలోచించాడు. గిఫ్ట్ కొంటే డబ్బు పోతుంది. ఏం చేద్దాం?
పొదలమ్మ తోచిన ఐడియా. మన ఇంట్లో ఉన్న పాత టిఫిన్ బాక్స్ని శుభ్రం చేసి కొత్తదిలా ప్యాక్ చేద్దాం. ఎవ్వరూ గమనించరు. ఇద్దరూ బాక్స్ను గ్లిట్టర్తో మెరిపించి బ్రాండ్ న్యూలా మార్చారు. పండుగకి వెళ్లగానే అక్కడ అందరూ వారి బాక్స్ను చూసి నవ్వడం మొదలుపెట్టారు. ఎందుకు? ఆ బాక్స్ మీద పెద్దగా రాసి ఉంది, పొదలరాజు, పొదలమ్మ. అది వాళ్ల పేరున్న పాత బాక్సే. ఇంటి పెద్దలు నవ్వుతూ చెప్పారు. మీ పిసినారితనం కూడా మా అనిమేషన్కు జోషే. కానీ గిఫ్ట్లలోనైనా నిజమైన మనసు చూపండి. రెండుగురూ సిగ్గుతో, ఇక మళ్లీ ఇలాంటిది చేయమం. కానీ కొంచెం మాత్రం పిసినారితనం మా బడి వదలదు అని అన్నారు. పిసినారితనం ఫన్నీ. కాని మనసు పెద్దగా ఉండటం ఇంకా అందం.